హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, బ్యాంకు లోన్ తీసుకున్న వారందరికీ కూడా RBI మరో గుడ్ న్యూస్ అయితే చెప్పింది. వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. ఎవరైతే గృహ రుణం తీసుకున్నారో వారికి ఆనందాన్ని కలిగించే ముఖ్యమైన ప్రకటనను రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా చేయబోతున్నట్లుగా వార్తలు అయితే వస్తున్నాయి. అయితే అందరూ ఎంతో ఆసక్తిగా ఎదురు చూస్తున్న ఆ ముఖ్యమైన ప్రకటన త్వరలోనే వెలువడనుందని అయితే చెప్తున్నారు. అంటే రెపో రేటు తగ్గించే అవకాశం ఉందని సమాచారం వెలువడింది. ఈ పరిస్థితుల్లో రెపో రేటు నియమానికి సంబంధించి విడుదల చేసిన సమాచారాన్ని వివరంగా పరిశీలిద్దాం. RBI చేయబోయే ముఖ్య ప్రకటన ఏమిటంటే గనక, రాబోయే కొన్ని నెలల్లో భారతదేశంలో ద్రవ్యోల్బణం 4% కంటే తక్కువగా ఉంటుందని రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా వర్గాలు తెలిపాయి. ఫిబ్రవరి 2025లో రిజర్వ్ బ్యాంక్ 5 సంవత్సరాల తర్వాత రెపో రేటును తగ్గించింది. అంటే రెపో రేటును 6.50% నుంచి 6.25%కి తగ్గించింది. దీని ప్రకారం రెపో రేటును 0.25% తగ్గించారు. దీనివల్ల గృహ రుణాలు సహా ఇతర రుణాలపై కూడా వడ్డీ రేట్లు అయితే తగ్గుతాయని భావించారు. దీని ప్రకారం కొన్ని బ్యాంకులు వ్యక్తిగత రుణాలు మరియు గృహ రుణాలపై వడ్డీ రేట్లలో తగ్గింపులను అయితే ప్రకటించాయి. ఇక రెపో రేటును ఇప్పుడు మరోసారి తగ్గించనున్న రిజర్వ్ బ్యాంకు గత 11 సార్లు కూడా Reserve Bank of India repo రేటును మార్చలేదు. కానీ చివరిసారిగా చేసినప్పుడు ప్రజల నుంచి మంచి ఆదరణ లభించింది. ఈ పరిస్థితుల్లో రిజర్వ్ బ్యాంకు మళ్లీ రెపో రేటు వడ్డీని తగ్గించబోతుందని వార్తలు వస్తున్నాయి. అలాగే RBI repo రేటును 6%కి తగ్గించాలని యోచిస్తుందని చెప్తున్నారు. దీని అర్థం రెపో రేటును 6%కి తగ్గించే అవకాశం ఉందని నివేదికలు అయితే చెప్తున్నాయి. ఇప్పటికే 6.25%గా ఉన్న వడ్డీ రేటును మరో 0.25% తగ్గించనున్నట్లుగా, దీనివల్ల వడ్డీ రేటు కేవలం 6%కి చేరుకుంటుందని చెప్తున్నారు. బ్యాంకులు మంజూరు చేసే రుణాలపై వడ్డీ రేటును రెపో రేటు ఆధారంగానే నిర్ణయించబడుతున్నప్పటికీ రెపో రేటు 6%కి తగ్గితే అది బ్యాంకు రుణాలపై వడ్డీ రేటును లాంగ్లో గణనీయమైన ప్రభావాన్ని చూపుతుంది. చిన్న పర్సంటే కదా అనుకుంటారు, కానీ ఎక్కువ లోన్స్ తీసుకున్న వాళ్ళందరికీ ఇది చాలా ఎక్కువైన ప్రభావాన్ని అయితే చూపిస్తుంది. మరియు వడ్డీ రేటు తగ్గుతుందని కూడా అంచనా వేస్తున్నారు. సో ఇది ఫ్రెండ్స్ అప్డేటు.